Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. EC family, permanent family, దాని పేరు వచ్చేసి ఈజీ సినిమా లవ్లీ ఫ్యామిలీ అని పెట్టడం జరిగింది. ఇది పర్మనెంట్గా ఈసీ ఫ్యామిలీ. దీనిలోకి ఎక్కడెక్కడి నుంచో 24 డిపార్ట్మెంట్ సంబంధించిన ఆర్టిస్టులు, టెక్నీషియన్లు, టెక్నీషియన్స్లో ఎంతోమంది రైటర్స్ ఉన్నారు, అసిస్టెంట్ డైరెక్టర్స్ ఉన్నారు, డైరెక్టర్స్ ఉన్నారు, అప్కమింగ్ డైరెక్టర్స్. సో దాని తర్వాత లిరిక్ రైటర్స్ ఉన్నారు, సింగర్స్ ఉన్నారు. వీళ్ళు వాళ్ళు లేరని చెప్పి అందరూ ఎంటర్ అయిపోతున్నారు ఈసీ పర్మనెంట్ ఫ్యామిలీలోకి. ఈసీ పర్మనెంట్ ఫ్యామిలీలో ఉన్న ప్రతి ఫ్యామిలీ మెంబర్కి, ఈసీ పర్మనెంట్ ఫ్యామిలీలోకి ఎంటర్ అవుతున్న ప్రతి ఫ్యామిలీ మెంబర్కి నేను చెప్పేది ఏంటంటే, ఈసీలో మీరు నంబర్ ఆఫ్ ప్రాజెక్టులకి వర్క్ చేస్తున్నారు ఆర్టిస్టులుగా, టెక్నీషియన్లుగా, అవునా? ఇప్పటికే స్టార్ట్ అయిపోయాయి వర్క్స్ అన్నీ. ఇంతమంది ఇన్ని రకాలుగా వర్క్ చేస్తున్నప్పుడు మీ నుంచి అప్డేట్లు ఈ సినిమా కోరుకుంటుంది. మీరు ఏం చేస్తున్నారు? ఈసీలో ఆర్టిస్ట్గా ఏ సినిమాకి వర్క్ చేస్తున్నారు? లేదు ఒక టెక్నీషియన్గా రైటర్స్ ఏ సినిమాకి స్క్రిప్ట్ రాస్తున్నారు? అసలు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి అంటే, మినిట్ టు మినిట్ మీరు చేసే వర్క్ పూర్తిగా ప్రతి సెకండ్ మీరు చేసే వర్క్ ఎప్పటికప్పుడు ఒక వన్ అవర్ తర్వాత వన్ అవర్ వరకు చేసిన వర్క్ కావచ్చు, లేదు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేసిన వర్క్ కావచ్చు, ఇవన్నీ మీరు చేసే వర్క్స్, ఈసీలో వర్క్స్ అన్నింటినీ ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఈసీకి పంపించండి. అవి వీడియోల రూపంలో కాకుండా ఒక షార్ట్స్ రూపంలో ఓన్లీ వన్ మినిట్ అంతే, వన్ మినిట్ లోపే పంపించేసి ఈసీకి పంపిస్తే అవి ఈసీలో ప్రజెంటేషన్ అవుతూ ఉంటాయి. మీరు ఏం చేస్తున్నారు అనేది సినిమా ఇండస్ట్రీకి తెలియాలి. మీరు వర్క్ నేర్చుకుంటున్నారా, వర్క్ కంప్లీట్ చేస్తున్నారా, ప్రొఫెషనల్గా చేస్తున్నారా, లేకపోతే ఎంత ప్యాషన్గా చేస్తున్నారు, మీ పిచ్చి ఏంటి, సినిమా ఇండస్ట్రీ మీద మీ పిచ్చి ఏంటి అనేది సినిమా ఇండస్ట్రీకి తెలియాలి. ప్రతి ఆర్టిస్టు, ప్రతి టెక్నీషియన్ మీరు ఏ స్టేజ్లో ఉన్నా సరే, కొత్తగా స్టార్ట్ చేసినా సరే, ఈ సెల్ఫీ వీడియోలు చేయడం అనేది అంటే పూర్తిగా ఒక వన్ మినిట్ లోపే షార్ట్స్ రూపంలో మీరు వీడియో చేసి పంపిస్తే మీరు ఎంత గొప్పగా ఎదుగుతున్నారనేది ప్రపంచానికి తెలియజేసే విధంగా ఈ సినిమా ప్లాన్ చేస్తుంది. అందువల్లే ఈ స్పెషల్ వీడియో. మీరు ఈ వీడియో చూసిన వెంటనే ఇక సెల్ఫీ వీడియోలు స్టార్ట్ చేయండి. ఎన్ని పంపించినా కూడా అవన్నీ నేను రిసీవ్ చేసుకుంటాను. అవి టోటల్గా ఎడిట్ చేసి ఈసీలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. వన్స్ ఇవన్నీ ఈసీలో అప్లోడ్ చేసిన తర్వాత మీరేం చేస్తారు? మీ స్టేటస్లో కావచ్చు, వాట్సాప్ స్టేటస్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, ఇవన్నీ షేర్ చేసుకోండి. ఆటోమేటిక్గా మీరు పబ్లిసిటీ అవుతారు. మీరు పబ్లిక్లోకి రావాలి. ఇమీడియట్ ఒక ఎక్స్ట్రాడినరీ ఆర్టిస్ట్గా, ఎక్స్ట్రాడినరీ టెక్నీషియన్గా, మీరు ఒక సెలబ్రిటీగా సినిమా ఇండస్ట్రీలో తెలియాలంటే మీకు మీరే పబ్లిసిటీ చేసుకోవాలి. మీరు చేసే ప్రతి పని సినిమా ఇండస్ట్రీకి తెలియాలి. అందువల్లే మీరు వన్ అవర్ తర్వాత ఇప్పుడు స్టార్ట్ చేశారు, స్క్రిప్ట్ స్టార్ట్ చేశారు, వన్ అవర్ తర్వాత ఏం జరిగింది, లేదంటే 2 అవర్స్ తర్వాత ఏం జరిగింది, లేకపోతే ఈవినింగ్ వరకు అసలు ఏం చేశారు మీరు, ఒక సెల్ఫీ వీడియోలో మిమ్మల్ని మీరు ప్రమోట్ చేసుకోండి.
మిమ్మల్ని ప్రమోట్ చేసే బాధ్యత నేను తీసుకుంటున్నాను. ఇక నుంచి ప్రతి ఆర్టిస్టు, ప్రతి టెక్నీషియన్, ఈ సినిమాలో ఉన్న ప్రతి ఆర్టిస్టు, టెక్నీషియన్ ఏం చేస్తున్నారు అనేది సినిమా ప్రపంచానికి మినిట్ టు మినిట్ మినిట్ తెలియాలి. సో ఆ ప్రాసెస్ ఈ రోజు నుంచే స్టార్ట్ చేయడం జరుగుతుంది. సెల్ఫీలు స్టార్ట్ చేయండి, కానీ డ్యూరేషన్ 1 మినిట్ లోపే ఉండాలి. ఓన్లీ 1 మినిట్ లేదంటే 1 మినిట్ లోపే చిన్న వీడియోని మీరు పుష్ చేసి నాకు పంపించేస్తే చాలు. అవన్నీ ఈసీలో మీకు అప్లోడ్ అయిపోతూనే ఉంటాయి, అప్లోడ్ అయిపోతూనే ఉంటాయి. ఎక్కడ చూసినా ఈ సినిమా ఆర్టిస్టులు, టెక్నీషియన్లు కలకల మొదలవుతుంది. సినిమా ఇండస్ట్రీకి ఈ సినిమా పవర్ ఏంటో తెలియాలి. ఈ సినిమాలోని ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఎంతగా వర్క్ చేస్తున్నారు, ఎన్ని సినిమాలు చేస్తున్నాయనేది సినిమా ప్రపంచానికి తెలియాలి. లేట్ చేయొద్దు, ఇమ్మీడియట్ మీ పవర్ చూపించే టైం వచ్చింది. మిమ్మల్ని మీరు ప్రమోట్ చేసుకునే టైం వచ్చింది. మిమ్మల్ని ప్రమోట్ చేయించే బాధ్యత, ప్రమోషన్ ఏ రేంజ్లో ఉంటుందనేది నేను చూపిస్తాను. మిమ్మల్ని ప్రమోట్ చేసే బాధ్యత నాది. ప్రతి ప్రమోషన్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయి. చక్క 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 వీడియోలు పడుతూనే ఉంటాయి. సినిమా ఇండస్ట్రీలో ఇంత గొప్పగా ఆర్టిస్టులు, టెక్నీషియన్లు ఎదుగుతారా ఒక్క రూపాయి కూడా లేకుండా అనేది సినిమా ప్రపంచానికి తెలియాలి. ఆ ప్రయాణం ఈ రోజు నుంచే, ఈ సెకండ్ నుంచే మొదలవుతుంది. లేట్ చేయకుండా మీ సెల్ఫీ వీడియోలన్నీ ఫాస్ట్గా, ఈ వీడియో చూసిన వెంటనే సెల్ఫీలన్నీ పడిపోవాలి. చక్క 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 నాకు మెసేజ్ వచ్చేసేయాలి. ఎందుకంటే మీకు డ్యూరేషన్ 1 మినిట్ లోపల అంటే ఈవెన్ వాట్సాప్ కూడా టప్పున పంపించవచ్చు. అవన్నీ ఎడిట్ చేసి ఇమ్మీడియట్ ఎడిట్లు మనకు ఈసీలో అప్డేట్ అయిపోతూనే ఉంటాయి. కంటిన్యూగా కంటిన్యూగా నాన్ స్టాప్గా మిమ్మల్ని మీరు పబ్లిసిటీ చేసుకునే ఒక అద్భుతమైన రాజ మార్గం సెల్ఫీ వీడియోస్. లేట్ చేయకుండా ఈసీ సెల్ఫీ వీడియోస్ ఇమ్మీడియట్ ఈ cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్లోకి వచ్చేసేయండి. మీ సెల్ఫీ వీడియోస్ ఈ నెంబర్కి పంపించేసేయండి. లేట్ చేయొద్దు. ఈ రోజు నుంచే అసలు సిసలైన జర్నీ, ఒక పవర్ఫుల్ జర్నీ ఈసీలో, ఈసీ ఫ్యామిలీలో జరగబోతుంది. ఈ వీడియో చూసిన వెంటనే ఒక్క సెకండ్ కూడా లేట్ చేయకుండా మీ సెల్ఫీ వీడియోలు స్టార్ట్ అయిపోవాలి. ఈజీ సినిమా దుమ్ము దులిపే జర్నీ ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది. కోలాహలంగా ఎక్కడ చూసినా ఈసీ ఆర్టిస్టులు, టెక్నీషియన్ల హడావిడి ఈసీలో స్టార్ట్ అవుతుంది. నా పేరు Varanasi Surya @easycinema. Thank you.